కడపలో మూడో రోజు జరుగుతున్న మహానాడుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పోటెత్తారు. ఇవాళ చివరి రోజు జరగనున్న బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలివస్తున్న టీడీపీ అభిమానులతో కడప పసుపుమయమైంది. బహిరంగ సభ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుంది. కాగా ఈ ఉదయం నుంచి తరలివస్తున్న అభిమానులతో మహానాడు బహిరంగ సభ ప్రాంగణం కిక్కిరిసింది. మహానాడుకు వస్తున్న టీడీపీ కార్యకర్తలు, అభిమానులతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
మహానాడులో మూడో రోజు బహిరంగ సభకు మొత్తం సర్వం సన్నద్ధమైంది. మరికొద్ది సేపట్లో బహిరంగ సభ ప్రారంభం కానుంది. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమవుతుందని చెప్పి అధికారికంగా ప్రకటించారు. అయితే వేకువజాము నుంచినే పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కడప మహానాడు ప్రాంగణం వద్ద ఉన్నాము. మనం చూడొచ్చు, మన ఎదురుగా బహిరంగ సభ జరగనుంది. మన ఎదురుగా ఉన్నటువంటి స్టేజ్ మనం చూడొచ్చు. ఈ ప్రాంగణంలోనే బహిరంగ సభ జరగనుంది. ఈ బహిరంగ సభలో పాల్గొనడానికి, చంద్రబాబు ప్రసంగాన్ని వినడానికి పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా తెలంగాణ ప్రాంతం నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తరలి వస్తున్నారు. మనతో పాటు అభిమానులు ఉన్నారు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి వచ్చాం సార్. ఈ మా చంద్రబాబు నాయుడు ఆ స్పీచ్ వినాలని విషయంలో ఉత్కంఠ ఎండ ఎండని లెక్క చేయక ఎదురు చూస్తున్నాం సార్.
మీ మీరు చెప్పండి, మా మహిళలు కూడా వచ్చారు, మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నంద్యాల నియోజకవర్గంలో వచ్చామండి. మహానాడుకు మేము మహిళలు చాలా మంది తరలి రావడం జరిగింది.
మీరు చెప్పండి అమ్మా.
మేము నంద్యాల నుంచి మా నంద్యాల నుంచి వచ్చినాం సార్. ఇది మూడో రోజు మహానాడు చూడాలని చంద్రబాబు నాయుడును కలసాలని వచ్చినాము.
కర్నూలు కాన్స్టిట్యూషన్ నుండి టీజీ భరత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కడప గడ్డకు రావడం జరిగింది. ఈడ కడపలో మహానాడు పెట్టడానికి ముఖ్య కారణాలు కొన్ని ఉన్నాయి. ఇక మీద గత పరిపాలన పరిపాలించిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కడప నుండి గడప నుండి దాటియకుండా చేస్తామని పగాలు పొందినారు. అదే కడప మీద, కడప గడ్డ మీద మాధవిరెడ్డి అని ఒక ఆమె మహిళను పెట్టి మేము కడప సెంటర్లో, కడప కాన్స్ట్రక్షన్లో కొట్టి ఈరోజు ప్రపంచం మొత్తం సృష్టించినాము. ఎందుకంటే స్వతంత్రం పేరు చెప్తేనే గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ, మానవత్వం పేరు చెప్తేనే గుర్తుకొచ్చేది మదర్ తెరీసా. ప్రపంచ దేశం ఇండియాలోనే రాజకీయ పేరు చెప్తేనే గుర్తుకొచ్చేది ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
జగన్ ఇలాకాలో తెలుగుదేశం తమ్ముళ్ళు, అన్నలు, అక్క చెల్లెళ్ళు తడాకా చూపిస్తున్నారు ఈ ఇక్కడ కడప గడ్డ మీద.
మహానాడులో పాల్గొనడం అనేది గొప్ప అదృష్టంగా భావిస్తున్నారు. అది కూడా కడపలో పాల్గొనడం అనేది చాలా మంది ఉత్సాహం కనిపిస్తుంది, ఒక పండగ కనిపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తున్నారు?
ఇది నిజంగా మహోన్నతమైన కార్యక్రమం. మహానాడు సాధారణ మహానాడు కాదు ఇది. అన్ని రాష్ట్ర నలుమూలల వైపు అన్ని దారులు ఇక్కడ కడప వైపు చూస్తున్నాయి.
మనం చూడొచ్చు, మొత్తానికైతే కడప నగరంలో ఒక ఉత్సాహం అయితే కనిపిస్తా ఉంది, ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఇంకా చాలా మంది కార్యకర్తలు తరలి వస్తున్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం నుంచి వచ్చాం. మాకు విధ్వంస పాలనలో ఒక అన్యాయం జరిగింది మా కందుకూరు నియోజకవర్గానికి. ఒంగోలుకి నలభై కిలోమీటర్లు ఉన్న మా కందుకూరుని తీసుకెళ్లి నూట ఇరవై కిలోమీటర్లు ఉన్న నెల్లూరులో వేశారు. ఈ న్యాయం న్యాయం చేయమని మహానాడు ద్వారా చంద్రబాబు మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
మనం చూడొచ్చు, మొత్తానికైతే కడప నగరంలో ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. కడప నగరం మొత్తం పసుపుమయం అయిపోయింది. మరికొద్ది సేపట్లోనే బహిరంగ సభ ప్రారంభం కానుంది. ఈ బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగించనున్నారు. జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రసంగించనున్నారు. మొత్తం మంత్రులు కూడా ప్రసంగించనున్నారు. మొత్తానికైతే కడపలో జరుగుతున్నటువంటి జరు మహా మహాసభకు మహానాడు బహిరంగ సభకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వస్తున్నారు. ఇది ప్రస్తుతం కడపలోని తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో Shyam, ETV News, Kadapa. Over to studio.